ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్ రోడ్డు గారు పిలుపుని వారికి ఈరోజు నచ్చబట్లలో మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా నరచన కార్యక్రమం చేపట్టడం జరిగింది అందులో భాగంగా ఎక్సైజ్ ఆఫీసర్ కూడా ఒక రెప్యుటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మధ్య నకిలీ మధ్య ఎలాగొందంటే ఒక కుటీర పరిశ్రమలో రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా మరి తయారు చేసి మరి ప్రజల యొక్క ప్రాణాలను కూడా తీసే పరిస్థితి అందుకనే దానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రభుత్వం వ్యతిరేకంగా చేస్తున్న పనులకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం అందులో భాగంగా ఈరోజు రోజు ఈ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాష్ట్రంలో ఈ ప్రభుత్వ పెద్దలు ఏదైతే తెలియజేసిన పెద్దలు ఉన్నారో దాన్ని ఏం చేశారు రాష్ట్రాన్ని అంతా కూడా ఒక మద్యాన్ని మధ్య మత్తులో ముంచేసే సంగీతం అందరూ కూడా చూస్తారు నుంచి కూడా ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కడికక్కడ మెకిలీ మధ్య తయారు ఫ్యాక్టరీలు పెట్టి సార్ చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మందు తయారు చేయడం ప్రజల ప్రాణంగా ప్రాణాలను ప్రాణంగా పెట్టి కోట్లాది రూపాయలు మరి ఈ మధ్య కోళ్ళని గడిస్తున్న సంగతి చూసాం ఈ మధ్య కాలంలో చూస్తే ఒకసారి చిత్తూరు జిల్లా ఎలాగుందంటే సంబల్పల్లి నియోజకవర్గంలో మరకల చెరువులో బయటపడ్డ తెలుగుదేశం పార్టీ వరకు కల్తీ వ్యాపారం బట్టమే లేదు ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా చూశారు అది ఏంటి ఎలా వెలుగుందంటే మెకిలీ మద్యం తాలూకా విధానం ఎలాగ ఉందంటే కల్తీ ఎలా తయారు చేస్తున్నారో చూసాం అందరం కూడా దానికి ముడి సరుకులు ఎలా తెచ్చుకుంటున్నారో చూసాం అలాగే కల్తీ మద్యం బాటిల్ని ఎలా తయారు చేస్తారో చూపించారు అలాగే వాటి లేబుల్ని కూడా ఎలా తయారు చేశారో చూసాం బాటిల్ని పర్ఫెక్ట్గా మరి సీల్ ఎలా వేస్తారు కూడా చూసి రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక పెద్ద కంపెనీ ఈ నకిలీ మద్యం కంపెనీ తెలుగుదేశం పార్టీ హయాంలో చేస్తారు దాని ఎవరంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి గత ఎన్నికల్లో టీడీపీ ఇన్ఛార్జిగా మరి పోటీ చేసిన మరి తమ్మెల్ల తమ్మెల్లపల్లెలో పోటీ చేసిన దాసర్బ జైచంద్రెడ్డి వారి తాలిక పెద్ద ముఠా అంతా కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అయితే ముఖ్యంగా ఏంటంటే ఈరోజు ఏంటంటే వీళ్ళందరూ కూడా ముఠా అంతా కూడా ఏంటంటే నకిలీ మద్యం తయారు చేయడం తయారు చేసి రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవరైతే మరి ఈ చేతుల్లో లెక్కర్ షాపులు ఉన్నాయో లెక్క షాపులందరూ కూడా ఈ నకిలీ మద్యం చేపట్టడం జరుగుతుంది పంపిణీ చేయడం జరుగుతుంది ముఖ్యంగా మన నకిపట్న కూడా ఎవరైతే ఈ ఎవరున్నయారో ఎవరు ఎవరి చేతుల్లో లెక్కర్ షాపులు ఉన్నాయో అన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాకు తెలిసి ఇక్కడికి కూడా ఆ నకిలీ మధ్య అంతా కూడా నచ్చబడిన కూడా వ్యాపించి ఉందన్న సంగతి మాకు అనుమానంగా ఉంది ఎందుకంటే అంటే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు ఎక్కడో దంగాలపల్లి తమ్మెలపల్లె ఉంది చిత్తూరు జిల్లా నుంచి అటువంటి నుంచి కూడా వస్తున్నారు కనుక మన ప్రాంతం కూడా అంటే మన ప్రాంతంలో ఉన్న ఎవరైతే ఈ లెక్కర్ షాపులు ఉన్నాయో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక వాళ్ళకే కూడా ఈ నకిలీ మధ్య వచ్చిన సంగతి మాకు తెలియవచ్చింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంవత్సరాల కాలంలో సుమారుగా పాలకొల్లిలో మరి బ్రహ్మాండం కలిసి మరి నకిలీ మద్యం ఏదైతే తయారు చేస్తారో పట్టుబడ్డది ఈ మధ్య కాలంలో అలాగే అమలాపురంలో పట్టుబడ్డది అలాగే అచ్యుతాపురంలో పట్టుబడ్డది అది ముఖ్యంగా చెప్పాలంటే ఏలూరులో కూడా పట్టుబడ్డది ముఖ్యంగా మన నక్చిలీపట్నానికి సంబంధించి మాగరపాలెంకు సంబంధించి ఒక వ్యక్తి అచ్యుతాపురంలో బ్రహ్మాండంగా ఏం చేశారంటే ఆయన తీశారంటే ఆయన కల్తీ మద్యం అంక టీడీపీ నేత వృత్తల రామని చెప్పి ఈయన తెలుగుదేశం పార్టీ నాయకుడు మాగారు ఆయన ఎవరికంటే సమీప నాయకుడు అయ్యన్న పద్ధతిగా తల్లి శిష్యుడైంది ఈ చూస్తే ఈ మధ్యకాలంలో అసిదాపురంలో పరవడ సంబంధించి హిథాపురంలో మరి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసి నకిలీ మధ్యని తయారు చేసి మరి ఈరోజు చూస్తుంటే స్పిరిట్ కానీ అన్నీ కూడా తయారు చేసి ఈరోజు చూస్తే మన నర్సీపట్నం ప్రాంతం అంతా కూడా నాకు తెలిసి ప్రతి బెల్ట్ షాప్లో కూడా ఈ ఉండి ఉంటారు నాకు తెలిసి ఎందుకంటే అంటే కేవలం పది రూపాయలకే బాటిల్ తయారవుతుంది పది రూపాయలతో బాటిల్ తయారు చేసి వంద రూపాయలు వసూలు చేస్తారు ఆ నాకు తెలిసి ఈరోజు నర్సీపట్నం షాపుల్లో కానీ బెల్ట్ షాప్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో బెల్ట్ షాపులన్నీ కూడా ఈ నెగిలి మధ్య ఉందన్న సంగతి అనుమానంగా ఉంది మరి దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి సందర్భంగా మరి కోరుకుంటూ మరి ఏదైతే మరి ఈరోజు మరి కల్తీ మద్యాన్ని మరి ఏ విధంగా తయారు చేసాడో అందరం చూసాం అందుకని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఎట్టి బస్సులు కూడా దీనిపై విచారణ జరపాలి సిబిఐ విచారణ జరపాలని చెప్పి నిజంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి చెత్తశుద్ధి ఉంటే మరి దీనిపై విచారణ చేసి మరి ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఒకటే కాదు మొన్న జరిగిన తంబల కాకుండా మరి రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాల్లో ఈ నకిలీ మైద్యం చేసి కోట్ల రూపాయలు కోట్లంటే మామూలుగా వేల కోట్ల రూపాయలు సంభావిస్తున్న సంగతి తెలుసు అందుకే ఈ అందరిపై చర్యలు తీసుకోవాలి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఇప్పటికే తాగేశారు ఇప్పటికే నకిలీ మధ్యలో సుమారుగా మన చాలా మంది తాగేశారు ప్రజలందరూ కూడా పల్లెటూరులో ఎక్కడ చూసినా సరే మరి పల్లెటూరులో అన్నీ ఇదే నకిలీ మైద్యం దొరుకుతుంది నచ్చిపట్న టౌన్లో దొరుకుతుంది ఇప్పటికే తాగారు దయచేసి ఇప్పటికైనా సరే మీరు అరికట్టి వీటిల్ని మా ప్రా మా ప్రాంత ప్రజల యొక్క ప్రాణాలను కాపాడంగా మరి మీ ద్వారా కోరుకుంటూ మరి నిజంగా మరి చివరిగా చెప్పింది ఏంటంటే చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధి ఉంటే వీటిపై ఎంక్వైరీ చేసి అందరిపై చర్యలు తీసుకోవాలి వెంటనే వాళ్ళన్నీ కూడా మూయించాలని చెప్పి మీ ద్వారా తెలిపర జై